మద్యం మత్తులో ఉన్న ఒక వ్యక్తి డీమార్ట్ భవనంపైకి ఎక్కి కిందకు దూకేస్తానని బెదిరించి కలకలం సృష్టించాడు. విశాఖపట్నంలోని గోపాలపట్నం, గాజువాక పోలీసులు అతన్ని కిందకు దించి పరిస్థితిని పరిష్కరించారు. కొద్ది రోజులుగా పరారీలో ఉన్న హత్య కేసు నిందితుడు వడ్డాది కృష్ణ గోపాలపట్నం ప్రాంతంలో ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందింది. దీంతో గాజువాక, గోపాలపట్నం పోలీసులు అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించారు. అయితే మద్యం సేవించి ఉన్న నిందితుడు కృష్ణ పోలీసుల నుంచి తప్పించుకునేందుకు గోపాలపట్నం ప్రాంతంలోని డీమార్ట్ బిల్డింగ్పై అంతస్తు సన్షైన్ ఎక్కాడు. కిందకు దూకేస్తా అని బెదిరించాడు. ఈ ఘటనను చూసి ఏ ప్రమాదం జరుగుతుందని స్థానికులు ఆందోళన చెందారు. పోలీసులు, స్థానికులు కలిసి రగ్గు లాంటి దాన్ని కింద పట్టుకొని అతన్ని కాపాడేందుకు ప్రయత్నించారు. ఎందుకంటే అతను పైనుంచి కింద పడిపోతే ఆ రగ్గు ద్వారా అతను కాపాడదానే ప్రయత్నం చేశారు. ఎట్టకేలకు పోలీసులు అతన్ని నచ్చజెప్పి సురక్షితంగా కిందకు దించారు. దీంతో అక్కడ గుమ్మిగూడిన వారంతా ఊపిరి పీల్చుకున్నారు. నిందితుడు వడ్డాది కృష్ణ గాజువాక పోలీస్ స్టేషన్ పరిధిలో హత్యాయత్నం కేసులో నిందితుడు. కొద్ది రోజులుగా పోలీసులు అతని కోసం గాలిస్తున్నారు. గోపాలపట్నం పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని గాజువాక పోలీసులకు అప్పగించారు. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం.